అగ్రరాజ్యానికి అధ్యక్షుడై ఆరు నెలలు కాకముందే ప్రజల ఆగ్రహానికి గురవుతున్నాడు డొనాల్డ్ ట్రంప్. అడ్డగోలు నిర్ణయాలు, ప్రపంచ దేశాలపై ప్రతీకార చర్యలతో ఇటు ఇంటా అటు బయట తీవ్ర విమర్శలు, నిరసనలు వెలువెత్తుతున్నాయి. ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు, వాణిజ్య విధానాల వల్ల ఇప్పటికే అమెరికా అట్టుడుకుతోంది. ఈ క్రమంలో నిరసనలు ప్రపంచ దేశాలకు పాకాయి. ట్రంప్నకు వ్యతిరేకంగా ఐరోపా దేశాల్లోనూ ఆందోళనలు జరిగాయి. ఆయన వాణిజ్య విధానాలను వ్యతిరేకిస్తూ పలు నగరాల్లో ప్రజలు ఆందోళనల్లో పాల్గొన్నారు. లండన్, బెర్లిన్ తదితర నగరాల్లో స్థానిక ప్రజలు ట్రంప్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అమెరికాలో ట్రంప్, ఆయన సలహాదారు మస్క్ పైన అక్కడి ప్రజలు గర్జించారు. వీరిద్దరి విధానాలకు వ్యతిరేకంగా అమెరికన్లు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. హ్యాండ్స్ అప్ పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగారు. దేశంలోని యాభై రాష్ట్రాల్లో దాదాపు పద్నాలుగు వందల చోట్ల భారీ నిరసన ప్రదర్శనలు చేపట్టారు. దేశవ్యాప్తంగా state capitals, federal buildings, Congress national ఆఫీసులు, సోషల్ సెక్యూరిటీ హెడ్ క్వార్టర్స్, పార్కులు తదితర చోట్ల ప్రజలు ఆందోళన చేపట్టారు. బిలియనీర్ల పెత్తనానికి చెక్ పెట్టాలని, ప్రభుత్వంలో అవినీతికి ముగింపు పలకాలని, మెడికెయిడ్ సామాజిక భద్రతా పథకాలకు నిధుల కోతను ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, వలసదారులు, ట్రాన్స్జెండర్లు, ఇతర కమ్యూనిటీలపైన దాడులు ఆపాలని నిరసనకారులు నినదిస్తూ ఉన్నారు. ఇక ట్రంప్ టారిఫ్ వార్ పైన వారు మండిపడుతున్నారు. పెంగ్విన్లపై కాదు, సంపన్నులపై పన్నులు వేయండి అంటూ ఎద్దేవా చేశారు. ఇక మనుషులు నివసించని పెంగ్విన్లు జీవించే ఆస్ట్రేలియా దీవిపైన ట్రంప్ ఇటీవల పన్ను విధించారు. దీనిపైన నిరసనకారులు తమ గళాన్ని విప్పుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు సామాజిక భద్రతా పథకాలకు కోత పెట్టడంపైన సియాటిల్ నిరసనకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రంప్ను అభిశంసించారు. ఇక మస్క్ను బహిష్కరించాలి అన్న ప్లకార్డులను అట్లాంటాలో ఆందోళనకారులు ప్రదర్శించారు. ఇక బోస్టన్లో hands up our democracy, hands up our social security అని రాసి ఉన్న ప్లకార్డులను చేతపట్టి ట్రంప్నకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినదించారు. ఇక ప్రభుత్వంలో మస్క్ జోక్యంపైన ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. Deport Elon Musk, tax the rich not the penguins అన్న ప్లకార్డులు కూడా పలు చోట్ల కనిపించాయి. ఇక లేబర్ యూనియన్లు, ఎల్బీజీ టీక్యూ కార్యకర్తలు, న్యాయవాదులు, వయోజనులు, వృద్ధులు, ఎలక్షన్ యాక్టివిస్టులు సహా నూట యాభైకి పైగా గ్రూపులు ఈ హ్యాండ్సప్ ఆందోళన నిర్వహించాయి. అంతే దేశవ్యాప్తంగా ఈ ర్యాలీలు శాంతియుతంగానే జరిగాయని, ఎలాంటి అరెస్టులు చోటు చేసుకోలేదని అధికార వర్గాలు తెలిపాయి. ఈ దేశవ్యాప్త నిరసనలపైన శ్వేత సౌధం ఒక ప్రకటన విడుదల చేసింది. ట్రంప్ వైఖరి స్పష్టంగా ఉంది. అర్హత కలిగిన లబ్ధిదారులకు సామాజిక భద్రత, మెడికేర్, మెడికెయిడ్ను అందించడానికి ట్రంప్ కట్టుబడి ఉన్నారని తెలిపింది. అయితే ఇంతకాలం డెమోక్రాట్ పాలనలో వాటి ద్వారా చాలా మంది అక్రమార్కులు లబ్ధి పొందారని తెలిపింది.
అమెరికా అధ్యక్షునిగా రెండోసారి బాధ్యతలు స్వీకరించిన ట్రంప్ స్వల్ప సమయంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపారు. ప్రభుత్వ ఉద్యోగులకు కోత పెట్టారు. ప్రపంచ దేశాలతో వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. దీంతో ట్రంప్ దూకుడకు దుందుడుకు నిర్ణయాలను నిరసిస్తూ ప్రజలు ఆందోళనకు దిగారు. ఇక రెండు వేల పదిహేడులో మహిళల నిరసన, రెండు వేల ఇరవైలో బ్లాక్ లైవ్స్ మ్యాటర్ ఆందోళనల తరువాత ఇంత పెద్ద ఎత్తున నిరసనలు జరగటం ఇదే తొలిసారి.